హాయ్ అన్న, అందరికీ నమస్కారం. సో ఫ్రెండ్స్, ముందుగా Rp Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే ఆల్లో ఉంచండి. సో ప్రతి వీడియో కూడా మనకి నోటిఫికేషన్ ద్వారా మీకు ముందు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కోడి పిల్లలకి నేచురల్గా హెల్దీ ప్రోటీన్ ఫుడ్ ఏ విధంగా అందించుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకోవచ్చండి. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియో చెప్పడం జరిగింది. కొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకొని మనం ఒక నూకలాగైతే మనం తయారు చేసుకున్నాం. సో అది కూడా మనం ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో అదేవిధంగా కోళ్ళు అనేవి సహజంగా మనకి ఎక్కువ పురుగులను తింటామన్నా. సో ఆ పురుగుని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే దాని గురించి అయితే మనం మాట్లాడుకోవచ్చు. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో పురుగుని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే దాని గురించి అయితే మనం మాట్లాడుకోవచ్చు. సో దానివల్ల కోడి పిల్లలకి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి, పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటాయన్న. సో నేను ఈ వీడియోలో ప్రాక్టికల్గా చేసి చూపించను, బట్ నేను ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్న. సో ఎవరికైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉండి చేసుకుందాం పురుగుని ఇంటికాడ తయారు చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఉంటే కనుక మా యొక్క కాంటాక్ట్ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి వాటి యొక్క పూర్తి వివరాలు అయితే కనుక్కోవచ్చండి మీరు. సో నేను ఇండివిజువల్గా చెప్తాను. సో ప్రజెంట్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్న. సో ఆ విధంగా మీరు తయారు చేసుకుంటే కనుక పురుగు అనేది తయారవుతుంది. అది ఎంత అదే ఎన్ని డేస్ వరకు పురుగు తయారవుతుంది, ఎన్ని డేస్ తర్వాత మనం పిల్లలకి ఫీడ్ ఇచ్చుకోవాలి అనే దాని గురించి అయితే క్లియర్గా చెప్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచండి. సో పురుగు ఏ విధంగా తయారు అంటే కనుక ముందుగా మనం ఆయిల్ టిన్ ఉంటుంది కానీ ఆయిల్ టిన్స్, సో ఆయిల్ టిన్ని మనం నిలువుగా సెంటర్ చేసుకుంటే మనకి రెండు పార్ట్లు అవుతాయి అన్న. సో వాటిలో మనం పురుగును తయారు చేసుకోవచ్చు. వాటికి కావాల్సింది అంటే ఏంటంటే కనుక ఎక్కువ ఖర్చు కూడా అవదన్న, చాలా తక్కువ ఖర్చుతోనే మంచి ప్రోటీన్ ఫుడ్ తయారవుతుంది కోడి పిల్లలకి. సో అది కూడా పాలిస్ తవుడు ఉండదు కన్నా, పాలిస్ తవుడు. సో పాలిస్ తవుడు ఆ రైస్ అన్న, మనం అన్నం ఉంటుంది కదా అన్నం, పాలిస్ తవుడు, ఈ రెండు కూడా మనం బాగా కలుపుకొని అందు మీద వాటర్ అనేది ఎక్కువ ఉండకూడదు అన్న వాటరు. సో వాటర్ తేమ ఎక్కువ ఉండకూడదు, అలాగని చెప్పి బాగా పొడిగా ఉండకూడదు. కొంచెం ఎలా ఉండాలంటే మన పిల్లలకి ఫీడ్ ఇచ్చుకుంటాం కదన్న, సో ఆ టైప్లో కలుపుకోవాలి. అంటే బాగా ఎక్కువ వాటర్ ఉండకూడదు, అలాగని చెప్పి బాగా డ్రైగా ఉండకూడదు. సో మీడియంలో వాటర్ కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్న. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ తొట్టిని మనం తవుడు అన్నం ఎందులో అయితే మిక్స్ చేసుకున్నామో ఆ తొట్టు ఉంటుంది కదా, ఆ తొట్టుని అయితే మనం ఆ ఎండలో ఉంచకూడదు. సో ఎండలో అనేది ఈగ వాలదు, నీడలో ఉంచుకోవాలి. సో ఆ నీడలో ఉంచుకోవడం వల్ల ఆ ఈగ అనేది వస్తుందన్న. సో ఫస్ట్ రోజు ఈగ రాదు. సో ఈగ రావడం కోసం, ఆ ఫుడ్ మీదకి ఈగ రావడం కోసం ఏం చేయాలంటే మనకి ఎండు చేపలు ఉంటాయి కదన్న. సో ఎండు చేపలని ఒక దాంట్లో నానబెట్టుకొని ఆ వాటర్ ఉంటుంది కన్నా ఎండు చేపలు నానబెట్టే వాటర్, ఆ వాటర్ని లైట్గా మనం ఏదైతే తొట్టులో మనం తవుడు అన్నం మనం మిక్స్ చేసుకుని ఉంచుకున్నామో ఆ తొట్టులో మనం ఈ చేపలు నానబెట్టిన వాటర్ని లైట్గా చిలకరిస్తే అందులో చల్లుకుంటే కనుక ఈ పొలాసనకి అనేది ఈగ వస్తుందన్న. ఆ ఈగ వచ్చి మనం కలిపే తవుడు అన్నంలో వాలి అది ఎగ్స్ అనేది పెడుతుంది అన్న. సో అందులో ఆ ఫుడ్ తిని అది ఎగ్స్ పెడుతుంది. సో ఎగ్ పెట్టిన తర్వాత ఒక రోజు 2 రోజులు ఎగ్స్ పెట్టిన తర్వాత మూడో రోజు నుంచి ఆ ఎగ్ అనేది పిల్ల తయారవుతుంది అన్న. సో ఆ ఎగ్ అనేది పిల్లగా మారుతుంది. మారిన తర్వాత మనం ఎప్పటికప్పుడు వాటర్ని లైట్ లైట్గా చిలకరించుకోవాలని అందులోని. సో ఫస్ట్ రోజే మనం ఎండు చేప బాగా నానపెట్టి ఆ వాటర్ని చల్లుకోవాలి. ఎందుకంటే ఆ స్మెల్కి ఈగ అనేది త్వరగా అట్రాక్ట్ అవుతుంది ఆ ఫుడ్ మీదకి. సో అలా ఈగ అట్రాక్ట్ అవ్వడం వల్ల త్వరగా మనకి పురుగు అనేది తయారవుతుందన్న. సో అలాగా మనం అంటే ఆ ఈగని ట్రాప్ చేయడం కోసమే మనం ఆ ఎండు చేప వాటర్ అనేది మనం అందులో చల్లుకోవాలి. సో అదేవిధంగా నెక్స్ట్ రోజు నుంచి లైట్ లైట్గా చల్లుకోవాలన్న. ఎక్కువ వాటర్ చల్లినా ఆ గుడ్డు అనేది ఆ వాటర్లో మునిగిపోయి పిల్ల అవదన్న చనిపోతుంది. సో బాగా డ్రై ఉండకూడదు, అలాగే బాగా వాటర్ ఉండకూడదు. ఆ విధంగా మనం కలుపుకోవాలి ఆ పాలిస్ తవుడుని. అదేవిధంగా ఈ యొక్క రైస్ని కలుపుకున్న తర్వాత ఈగ వచ్చిన తర్వాత మనకి ఈగ 3 రోజుల తర్వాత నుంచి పిల్ల అనేది వస్తుంది అన్న. గుడ్లోంచి పిల్ల అనేది వస్తుంది, అది పురుగు అవుతుంది. ఆ పురుగుని మనం 5 రోజులు ఆ తొట్టులో ఉంచి 6వ రోజు 7వ రోజులో మనం పిల్ల అనేది ఫీడ్ ఇచ్చేయాలన్న పిల్లలకి. సో అలా ఫీడ్ ఇవ్వకపోతే అది ఎల్లో కలర్లో మారిపోతుందన్న. సో వారం రోజులు దాటిందంటే ఆ పిల్ల ఎల్లో కలర్లో వచ్చేసి దానికి మళ్ళీ అదేవిధంగా రెక్కలు వచ్చి ఎగిరిపోద్ది అన్న పురుగు అనేది. సో ఆ పురుగు ఎగిరిపోకముందే మనం పిల్లలకి ఫీడ్ ఇచ్చేసుకోవాలి. సో మీరు చూడొచ్చు అన్న క్లియర్గా. సో ఆ పిల్ల మనం 5 రోజులు పెంచి 6 రోజు 7 రోజులు మనం పిల్లలకైతే మనం కోడి పిల్లలకైతే ఫీడ్ ఇచ్చేసుకోవాలి. మనం లేట్ చేసినట్లయితే కనుక ఆ పిల్లలోంచి రెక్క వచ్చేసి ఈగలా ఎగిరిపోద్ది అన్నది. సో ఈ యొక్క 5 రోజుల్లోనే మన పిల్లలు ఆ యొక్క పిల్లల్ని అయితే మనం కోడి పిల్లలకి ఇచ్చేసుకోవాలి ఫీడ్ కింద. సో ఎవరికైనా డౌట్స్ ఉండి చేసుకుందాం ఇంట్రెస్ట్ ఉండి డౌట్స్ ఉంటే కనుక నాకు కాల్ చేయొచ్చు అన్న. మా యొక్క నెంబర్ని స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి అన్న. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా నాకు చాలా చాలా సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో ఉంచండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా ముందు రావడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.